ఆయన భార్య పార్వతి తన తాంత్రిక శక్తిని ఉపయోగించి ఒక శిశువు రూపాన్ని తయారు చేసి దానికి ప్రాణం పోసింది. శివుడు ఎక్కడ్నుంచో తిరిగొచ్చాడు. కత్తిని అలా ఊపి ఆ బాలుడి తలను తీసేశాడు. ఈ పిల్లాడిని మళ్లీ బతికించాలి కాబట్టి చుట్టూ చూశాడు. వారికి ఎముకలు లేని అవయవాలుంటాయి. అలాగే వాళ్ళు ఎవరూ అర్థం చేసుకోలేని భాషలో మాట్లాడేవారు. మానవ తల కాని తలను పొందాడు కాబట్టి అతను అత్యంత తెలివైన వాడయ్యాడు. మానస సరోవరం ముఖ్యమైంది, ఎందుకంటే సాంస్కృతికంగా ఇది ముఖ్యమైంది. ఎందుకంటే శివుడు ఆయన ఒక విచ్చలవిడిగా తిరిగే గృహస్థుడు, పదే పదే వెళ్ళిపోతూ ఉంటాడు. కాబట్టి ఆయన భార్య పార్వతీదేవి కైలాస్లో ఉండే బదులు ఇక్కడికి వస్తూ ఉండేది. ఎందుకంటే అక్కడంతా మంచే, ఇక్కడ కిందకు వస్తుంది, కనీసం ఇక్కడ చల్లటి నీరైనా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఆమె ఇక్కడ నివసించేది, అక్కడ కంటే ఎక్కువ సమయం ఇక్కడ గడిపేది. కాబట్టి ఇక్కడ చాలా విషయాలు జరిగాయి. వాటిలో ఒకటి గణపతి జననం ఇక్కడే జరిగింది. ఆయన ఏనుగు తల ఉన్నవాడు కాదు, ఆయన గణపతి. గణ అంటే గణాలు, శివునితో పాటు ఉండేవారు. సాధారణంగా వారు వికార శరీరం గలవారిగా, వెర్రి జీవులుగా వర్ణించబడ్డారు. వారు మానవులు కాదు, వారికి మానవ రూపం ఉండదు, వారికి వింత రూపాలుంటాయి, ఎముకలు లేని అవయవాలుంటాయి. అలాగే వాళ్ళు ఎవరూ అర్థం చేసుకోలేని భాషలో మాట్లాడేవారు.
And they spoke in a language which nobody could decipher.
వాళ్ళు కాకిగోల్లా మాట్లాడేవారు. అలాగే వాళ్ళు ఎప్పుడూ మత్తులో ఉన్నట్లుండేవారు, లేదా కనీసం అలా ప్రవర్తించేవారు. వాళ్లనే గణాలు అని అంటారు. వాళ్ళు ఎప్పుడూ శివుడితోనే సంచరిస్తూ ఉండేవారు, ఎప్పుడూ ఆయనతోనే ఉండేవారు. మిగతా వారు వచ్చిపోతుంటారు. ఒకసారి శివుడు ఎక్కడికో వెళ్ళాడు. 12 సంవత్సరాల వరకు తిరిగి రాలేదు. అతను 12 సంవత్సరాల వరకు ఎందుకు వెళ్ళిపోయాడు అనేదానికి మన వద్ద అనేక సాంస్కృతిక ఇంకా శాస్త్రీయ వివరణలున్నాయి. ఎందుకంటే చాలా వరకు ఆయన వెళ్ళిన ప్రతిసారి 12 ఏళ్లకు వెళ్తుండేవాడు. కాబట్టి అలా ఓసారి వెళ్ళిపోయి 12 ఏళ్ల తర్వాత తిరిగొచ్చాడు. ఇక్కడ ఈ సరస్సు ఒడ్డున పార్వతీదేవి ఒంటరిగా ఉండడం ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఆమె ఒక్కతే ఉంది, ఇంకా ఎవరూ లేరు. ఆమె ఒక బిడ్డ కావాలనుకుంటుంది. ఆమెకు పిల్లలు పుట్టే అవకాశం లేదు. ఎందుకంటే శివుడి బీజం మానవ బీజం కాదు.
Shiva's seed is not human.
కాబట్టి ఆయనతో పిల్లల్ని కనే అవకాశం లేదు. ఆయనతో ఉన్నప్పుడు బానే ఉండేది.
Alone, when she's
కానీ ఆయన చాలా కాలం ఎక్కడికో వెళ్ళిపోయేసరికి తనలోని మాతృత్వం వల్ల ఆమెకు ఒక బిడ్డ కావాలనిపించింది.
so
ఒకరోజు
she
ఆమె పైనుండి కింద వరకు చందనం రాసుకుని
to toe, wait time,
కాసేపు ఆగి ఆ తర్వాత నెమ్మదిగా ఆ చందనాన్ని తీసింది. అలా చేసినప్పుడు కొంత చర్మం లేదా కొన్ని కణాలు దాంతోపాటు వచ్చేస్తాయి.
a certain of your
దీన్ని ఉపయోగించుకుని తన తాంత్రిక శక్తిని ఉపయోగించి ఆమె ఒక శిశువు ఆకృతిని తయారు చేసి దానికి ప్రాణం పోసింది. ఒక చక్కటి పిల్లవాడొచ్చాడు. ఆమె ఈ పిల్లవాడితో కలిసి సంతోషంగా ఉండసాగింది. అతను పెరిగాడు. వారిద్దరే ఉండేవారు, ఇంకెవరూ ఉండేవారు కాదు. శివుడు ఎక్కడ్నుంచో తిరిగొచ్చాడు. ఆయన ఎక్కడికి వెళ్తాడో ఎవరికీ తెలియదు. ఆయన ఇంకా ఆయన స్నేహితులు వచ్చారు. అందరూ మత్తులో సంతోషంగా ఉన్నారు. తన భార్యను చూసిపోవడానికి వచ్చాడు. ఆయన అలాంటివాడు. అయితే పార్వతీదేవి స్నానం చేయాలనుకుంది. కాబట్టి ఆమె ఒక చిన్న కంచె లాంటిది నిర్మించి ఎవరూ ఈ వైపు రాకుండా చూడు అని ఈ పిల్లవాడికి చెప్పింది. దాంతో ఈ పిల్లాడు చాలా తన తల్లి కోసం కాపలా ఉండడం అతనికి ఎంతో గర్వంగా అనిపించి చేతిలో బల్లెం పట్టుకుని అటు ఇటు నడుస్తున్నాడు. ఫైట్ కోసం ఎదురు చూస్తున్నాడు. ఫైట్ జరగాలనుకుంటున్నాడు. ఎవరో ఒకరు రావాలి, అతను వారిని నివారించాలి. తల్లి కోసం ఏదైనా చేయాలని బలంగా కోరుకుంటున్నాడు. ఆ స్థితిలో ఉన్నాడు. సరిగ్గా అప్పుడు శివుడు తన స్నేహితులతో పాటు వచ్చాడు. తన భార్యను కలవాలనుకున్నాడు. ఆ వైపుగా వెళ్తున్నాడు. ఈ అబ్బాయి ఆపి ఎవరు మీరు అని అడిగాడు. శివుడు, ఓహ్, నువ్వు నన్ను ఎవరని అడుగుతున్నావా అని కత్తిని అలా ఊపి ఆ బాలుడి తల తీసేశాడు. ఆపై పార్వతిని చూడ్డానికి వెళ్ళాడు. 12 ఏళ్ల తర్వాత తన భార్యను చూసి చాలా సంతోషించాడు. కానీ ఆమె ఆయన కత్తికి రక్తం ఉండడం చూసి గట్టిగా అరిచింది. చివాట్లు పడ్డాయి. 12 ఏళ్ల తర్వాత గొప్ప స్వాగతం లభిస్తుందనుకున్నాడు. ఇక్కడ ఆమె అతనిపై విరుచుకుపడుతోంది. ఆమె, నువ్వు తనని మళ్ళీ బతికించాల్సిందే అంది. ఆయన, అది సాధ్యం కాదు, తను శిరచ్ఛేదం చేయబడ్డాడు, తన కథ అయిపోయింది అన్నాడు. ఆమె, ఏం జరిగిందో నాకు అనవసరం, అతను తిరిగి బతకాలంతే అంది. ఇప్పుడు భార్య కావాలంటే ఆయన ఈ పిల్లాన్ని మళ్ళీ బతికించాలి. కాబట్టి ఆయన చుట్టూ చూశాడు. ఈ గణాలందరూ కికి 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 అంటూ అక్కడున్నారు. కాబట్టి ఆయన చుట్టూ చూసి గణాల నాయకుణ్ణి ఏమంటావు అని అడిగాడు. అతను సరే అన్నాడు. అతని తలను తీసేసి బాలుడికి అమర్చాడు. మొట్టమొదటి తల మార్పిడి.
కాబట్టి ఇప్పుడు ఈ బాలుడికి మానవ శరీరం ఇంకా గణాలకుండే తల ఉంది. అది కూడా గణాల అధిపతి తల. అలాగే అతనికి ఎముకలు లేని ఒక అవయవం కూడా ఉంది. కాబట్టి అతను గణపతి అయ్యాడు, అంటే గణాలకు అధిపతి. కొంతకాలం తర్వాత ఎక్కడో తమిళనాడులో శివకాశి నుండి వచ్చిన కళాకారులు, వాళ్ళు ఎప్పుడూ గణాల్ని చూడలేదు. పైగా ఆ ప్రదేశం ఏనుగులతో నిండి ఉండేది. ఎముకలు లేని అవయవం ఉన్నప్పుడు వారు ఏనుగును తప్ప మరి దేన్ని ఊహించలేకపోయారు. కాబట్టి దాన్ని నెమ్మదిగా ఏనుగు తలగా మార్చారు. వాళ్ళు ఏం చేసినా నేటికి ఆయన్ని గణపతి అని అంటారు, గజపతి అని ఎవరూ పిలవరు. సరేనా? కొంతమంది ఈ రోజుల్లో గజపతి అని పిలుస్తూ పాటలు రాయడం మొదలుపెట్టారు, కానీ అది సరైన పదం కాదు. గణేష్ లేదా గణపతి అనడం సరైంది, ఎందుకంటే ఆయన గణేశుడు, ఆయన గణపతి, ఆయన గణాల రాజు లేదా నాయకుడు లేదా అధిపతి. మానవ తల కాని తలను పొందాడు కాబట్టి అతను అత్యంత తెలివైన వాడయ్యాడు. ఈ అసాధారణ తెలివితేటల కారణంగా అతను తన జీవితంలో దేన్ని అడ్డంకిగా మారనివ్వలేదు. అవసరమైన తెలివితేటలు మీకుంటే జీవితంలోని ప్రతి అడ్డంకిని తొలగించవచ్చు, అవునా? కాబట్టి అతను నిరూపించింది ఇదే. అందుకే ఆయన్ని విఘ్నేశ్వరుడు అన్నాం. ఆయన తెలివితేటలు ఆ స్థాయిలో ఉన్నందున విఘ్నాలన్నింటినీ తొలగించాడు. ఆయన గ్రంథాలను రాయడం గురించి మీకు తెలియదేమో. ఆయన వ్యాసుడితో మీరు నిర్విరామంగా చెప్తూనే ఉండాలి, ఒకవేళ ఆపారా నేను కలం వదిలేసి వెళ్ళిపోతాను, ఎందుకంటే నాకు బోర్ వస్తుంది అని అన్నాడు. ఇది ఆయన తెలివితేటల స్థాయి. గణేష్ చతుర్థి అంటే మీ పొట్టను పెంచుకోమని కాదు, మీ తెలివితేటలను పెంచుకోమని. ఎందుకంటే ఆయన ప్రసిద్ధిగాంచింది తన తెలివితేటలకు, తన బొజ్జకు కాదు.
But today, to our children, we have made it clear, he is known for his big belly, not for his big brain. He was essentially known for his big brain. So, Ganesh Chaturthi should be about boosting the brain, not the belly, isn't it?